హాయ్, కృష్ణ పరమాత్మ, ఇదేంటి కోతులు వెనకేసుకొస్తున్నాడు? ఆ ఎవరో దొంగలు పట్టుకుతున్నాడు ఏటో.
ఒరే అబ్బిగా, మనం సెలకేట కోసం వస్తే ఈ గిలకెవర్రా పిలకాడిస్తోంది?
ఎవరైతే ఏం గురు, నాటు సరుకు బాటంగా ఉంది, బాటేసుకో.
అయితే కాసుకో.
అయ్యా
ఏటా చూపు సచ్చినోళ్ళారా?
ఎవరు?
నిన్ను కాదు, అగ్గాడిదల్ని. నువ్వు చూసుకో, బాగా చూసుకో. నువ్వెక్కడైనా చూసుకునే అక్కున్నాడివి.
యప్పా
నా భాష మాట్లాడేస్తున్నాడు లమ్మో.
అబ్బి
సూపర్.
నువ్వు ఎక్కవయ్యా ముందు.
ఇక్కడ
ఇక్కడ కాదు, అక్కడ సీట్లు ఎక్కి కూక. నువ్వు ఫస్ట్ క్లాసు. ఈ ఆపరేట్ గాళ్ళు వెనక నుండి బండి తాస్తారు.
రండ్రా.
ఎక్కు.
యప్పా యప్పా యప్పా.
ఇదే హరిచంద్ర, మన కృష్ణ పరమాత్మ. పద పద. అదా నీ సందేహం? అయితే అడిగేస్తాను. ఏమయ్యా, నేను ఒక్కటి అడుగుతాను, టక్కున జవాబు చెప్పు. నేనంటే నీకు ఇష్టమేనా లేదా?
చెప్పక తప్పదా?
ఈ బండి కదలాలంటే చెప్పి తీరాలా.
అయితే చెప్తా ఇను. వెనక నుంచి చూస్తే ఊర్వశిలా ఉన్నావు, ముందు నుంచి చూస్తే రంభలా ఉన్నావు. నాకు ఊర్వశ అంటే ఊరిపోద్ది నోరు, రంభంటే రేగిపోద్ది పంప. యప్పా, ఈ డబ్బాలో ఉంది గుమగుమలాడుతాంది.
చేపల పులుసు. నా చేత్తో కొత్త కొత్తలాడించిన చేపల పులుసు నీ చేత తినిపించాలని నాకు సోనా కూతి. తినవయ్యా తిను, నా కడుపు నిండా నువ్వే తిను. నన్ను చూసిన వాళ్ళు అనవసరంగా భయపడతారు కానీ నేనేమన్నా కొరికేస్తానా తినేస్తానా? కొంచెం అతిగా మాట్లాడతాను. కొంచెం అంటే కొంచెం కాదు, అతిగా అంటే అతిగా కాదు, అతి కొంచెం అతిగా, కొంచెం అతి కొంచెంగా.
అయ్యో ఎక్కడ
గురు,
ఎవర్రా కేడీలు అలా పరిగెడతాడేటైనా? ఇప్పుడు నేను ఏటన్నానని?
ఏమన్నావా? తినడానికి రెండు చేప ముక్కలు పెట్టి వినడానికి రెండు జన్మలకు చాలినంత వాగుడు వాగించావు.
ఏదో కట్టుకోబోయేవాడు కదా అని కట్టో సుఖం చెప్పుకున్నాను, అది కూడా తప్పే.
ఆయన కట్టుకోబోయేది నీలాంటి రిచ్చా బచ్చిని కాదు, కాలేజ్ బ్యూటీ లతనే.
ఏరా చిలకన్నా, నాకు శ్రీకృష్ణుడు బొమ్మ తీస్తావా? అతగాడేమో నన్ను నొక్కేసి మరెవరితోనూ డబుల్ ఇంజిన్ బండి లాగిస్తాడా? ఉండు, నీ ముక్కు చెక్కేస్తాను.
అబ్బా తల్లి, నన్ను వదిలేబ్బా. అప్పుడు నా చిలకట్లో లలక పడింది, సరిగ్గా కనపడక కృష్ణుడు బొమ్మ తీసింది. ఇప్పుడు నేను తీస్తాను.
దా, బయటికి దా. హాయ్ శ్రీరామచంద్రుడు, సింగిల్ మొగుడు అంటే పై నుంచి కింద దాకా నా ఒక్కదానికే అన్నమాట. ఆహా, నా జిగనా. చిలక, కింద ఏదో రాసిన చదువు.
లక్ష్మి, నువ్వు సీతామహాలక్ష్మివి, రాముడే నీ మొగుడు. వచ్చే మాఘమాసమే లగ్గం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.